అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ భారత్ మీద సుంకాల మోత మోగిస్తున్నటువంటి వేళ పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ ఆసిమ్ మునీర్ ఇప్పుడు అమెరికా అధ్యక్షుడైనటువంటి డొనాల్డ్ ట్రంప్ని కలవబోతున్నారని, వారిద్దరి భేటీ జరగబోతున్నారనేటువంటి వార్తలు వస్తున్న నేపథ్యంలో వారిద్దరి భేటీకి కారణం ఏంటి అనే దాని మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేస్తున్నాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కృష్ణకుమారి గారు. వారితో మాట్లాడారు.
నమస్తే.
అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ భారత్ మీద సుంకాల మోత మోగిస్తున్న వేళ ఇప్పుడు పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ అయినటువంటి ఆసిమ్ మునీర్ డొనాల్డ్ ట్రంప్ను కలవబోతున్నారు అనేటువంటి వార్తలు వస్తున్నాయి. ఏంటి మేడం అసలు వారిద్దరి భేటీకి ప్రధాన కారణం ఏంటి అంటే ఏం చెప్తారు?
ముందుగా మనం అసలు సుంకాల గురించి మాట్లాడుకుందాం. అసలు సుంకాలు తను వచ్చిన వెంటనే మాట్లాడడం మొదలెట్టాడు ఈ సుంకాల గురించి. వాటిని ప్రతీకార సుంకాలు అని మొదలెట్టాడు అప్పట్లో. మొదలెట్టి ఇప్పటి వరకు అమెరికాని చిన్నపిల్లోడిని చేసి అన్ని దేశాలు లాభపడిపోయినాయి, అందరూ కలిసి ఆడుకున్నారు మమ్మల్ని, మాతోటి మమ్మల్ని ఏడిపించారు, అంటే ఒక రకంగా బుల్లీయింగ్ చేశారు మమ్మల్ని అన్ని దేశాలు కలిసి. ఇప్పుడు నాకు అర్థమైంది మా దేశం ఎంత నష్టపోతుందో, మా దేశం ఇక మీదట నష్టపోవడానికి అవకాశం నేను ఇవ్వను, మమ్మల్ని బుల్లీ చేస్తే నేను ఒప్పుకోను, మమ్మల్ని ఏడిపిస్తానంటే కుదరదు, మాతో గిల్లి కజ్జాలు ఇంకా జాంతానాయి అన్నట్లు మొదలెట్టాడు. మొదలెట్టి అసలు మేము ఎంత మంచి వాళ్ళమి, ఇప్పటి వరకు మేము ఎంతంత తక్కువ తక్కువ సుంకాలు వేసాము, మా మీదేమో ఎక్కువ సుంకాలు వేసినా మా వాళ్ళ మేమెవరూ లెక్కలు చూసుకోలేదు సరిగా, అసలు లెక్కలు తేల్చడానికి సరైనోడిని నేను వచ్చాను అన్నట్లు ట్రంప్ మాట్లాడటం మొదలెట్టాడు. మొదలెట్టి భారత్ మీద ఈ సుంక వేస్తాను, చైనా మీద ఆ సుంక వేస్తాను, రష్యా మీద ఈ సుంక, అన్నీ ఓ ప్రగల్భాలు పలికాడు. పలికి ఏం చెప్పాడంటే ముక్తాయింపుగా, నేను చాలా మంచోడిని, ఇండియా నాకు చాలా మిత్రదేశము, modi అంటే నాకు చాలా గౌరవం ఉంది, అందుకని భారతదేశం మీద సుంకాలు తక్కువ వేస్తాను, కానీ చైనా మటుకు నాకు ఆగర్భ శత్రువు, చైనా మీద నేను ఎక్కువ సుంకాలు వేస్తాను అని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చాడు. అప్పుడు ఇక్కడున్న modi భక్తులందరూ చంకలు గుద్దుకున్నారు. చూసారా అసలు modi యొక్క విదేశాంగ విధానం ఏంటో చూసారా, ఆయన స్టైల్ ఆఫ్ నేచర్ ఏంటో తెలిసిందా ఇప్పటికైనా, అసలు అది ఇది, అసలు చైనా నిన్ను మనని ఒక గాట కట్టట్లేదు, చైనా నల్లంత దూరాన్ని పెట్టి మన హక్కును చేర్చుకుంటున్నాడు డొనాల్డ్ ట్రంప్ అని పాటలు మొదలెట్టారు. మొదలెడితే పాపం వాళ్ళ సరదా ఎక్కువ రోజులు ఉండనివ్వకోకుండా ట్రంప్ ఏం చేశాడంటే ఈలోపు మనకి పెహల్గాము దాడి జరిగింది. ఈ పెహల్గాం దాడి అంటే అప్పటికి ఈ సుంకాలు ఇంకా పూర్తిగా డిసైడ్ చేసుకోలే. డిసైడ్ చేసుకోకపోతే చేసుకోని సందర్భంలో మనం ఇక్కడ భయపడింది ఏంటి అంటే, ఇప్పుడు మనం ఎక్కువ ఆక్వా దిగుబడి మనకు ఎక్కువ ఉంటుంది ఇండియాలో. ఈ దిగుబడి వచ్చినప్పుడు వేరే దేశాలకు పంపిస్తేనే ఈ ఆక్వా రైతులు, చేపల రైతులు కావచ్చు, లేకపోతే ఎండ్రకాయలు కావచ్చు, లేదనుకుంటే రొయ్యలు కావచ్చు, ఏవైనా కానీ ఇట్లాంటివి వాళ్ళు బాగా కాస్త కష్టానికి తగ్గ ప్రతిఫలం చూడాలన్నా, లాభాలు చూడాలి అన్నా అమెరికా లాంటి దేశానికి పంపిస్తేనే, అంటే అక్కడ మాంసాహారం చాలా ఎక్కువ వాడతారు, పైగా ఇండియన్స్ కూడా బాగా ఎక్కువ ఉన్నారు కాబట్టి అక్కడ ఇండియన్స్ కూడా ఎక్కువ తింటారు. సో అక్కడ డిమాండ్ చాలా ఉంది మన ఆక్వాకి. ఆ అమెరికా డిమాండ్ని బేస్ చేసుకుని చాలామంది మామూలు వ్యవసాయం మానేసి ఆక్వా బిజినెస్లోకి వెళ్ళిన సందర్భం. అయితే వీళ్ళు ఏం చేస్తారు, కంటైనర్లు కంటైనర్లు షిప్పుల్లో పంపిస్తూ ఉంటారు. ఈ టారిఫ్లు మారకముందు ఏం జరిగింది అంటే, మారుస్తాను మారుస్తాను అని ఇన్ని రోజులు గ్యాప్ అని పెట్టుకున్నాడు. ఈ మధ్యకాలంలోనే మన ఆక్వా రైతులకి ఈ సుంకాల దెబ్బ ఏంటో తెలిసింది. ఏంటి అంటే షిప్పులు దిగనివ్వట్ల అమెరికాలో, ఇక్కడి నుంచినేమో బయలుదేరిపోయినాయి, నట్టనడి సముద్రంలో ఆగిపోయినాయి. ఆగిపోతే అవి మరి సరుకు దిగుమతి చేసుకొని వాటిని ఫ్రీజింగ్ చేసుకుంటేనే కదా పనికొస్తాయి, లేకపోతే సముద్రంలో పారబోయాల్సిందే. ఆ పరిస్థితిలో ఒక వారం రోజులు భయంకరమైన ఉత్కంఠతన నెలకొంది. ఇక ఆ తర్వాత ఏదో డిసైడ్ చేశాడు, ఎక్కువ తక్కువ మనాళ్ళు కూడా పంపించడం మొదలెట్టారు. అంతా బాగానే ఉంది అనుకునే సందర్భంలో ఈ పెహల్గాం దాడి జరిగింది. ఈ దాడిలో నేను ఈ సందర్భం దీనికంటే ముందు ఏం జరిగిందంటే, చైనా వాడిని నేను వాడి తాట తీస్తాను అని చెప్పి ట్రంప్ మాట్లాడితే, చైనా వాడు అంతకంటే నాలుగు ఆకులు ఎక్కువ చదివినోడయ్యి అమెరికాకి పప్పులేం ఉడకనివ్వల. అంటే వాళ్ళు ఇంకొక వ్యూహం పన్నారు. ఆ దెబ్బతోటి చైనా జోలికి వెళ్ళొద్దు అని చెప్పి ట్రంప్ డిసైడ్ అయ్యాడు. అది ఇలా కొనసాగుతున్న టైంలో పెహల్గాం దాడి జరిగింది. పెహల్గాం దాడిలో ఈయన పెద్దన్న పాత్ర వహించాడు. అసలు నేను చెప్తేనే యుద్ధం ఆగిపోయింది, అది ఇది అని చెప్పి పాకిస్తాన్ ఏమి లేదు, అన్నీ ఒట్టిదే.
వహించింది కూడా ఏం లేదు మేడం,
అటొక మాట ఇటొక మాట కూడా అదేది కోతి పంచాయతీ కూడా చేయలే, కోతి పంచాయతీ కూడా చేయలే.
భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధాన్ని నేనే ఆపాను, అణు యుద్ధాన్ని ఆపాను దానికి తోడు వైట్ హౌస్ చూసుకున్నట్లయితే అసలు డొనాల్డ్ ట్రంప్ మొత్తంగా 6 యుద్ధాలు ఆపాడు, ఆయనకి నోబెల్ శాంతి బహుమతి ఇవ్వాలి అంటూ కూడా ప్రకటించింది.
అని కథలు చెప్పుకున్నాడు. అట్లా కాదు, ఇక్కడ జరిగింది ఏంటి అంటే పాకిస్తాన్ చేత పెహల్గాం దాడి చేయించిందే ట్రంప్.
ఓకే.
చేయించి అంటే గిల్లటము జోలపాటం అంటారు చూసారా, ఇది ట్రంప్కు బాగా వచ్చు. చేశాడు, చేసి ఆపానని చెప్పాడు. ఇప్పుడు మామూలుగా ఎవరు కలుస్తారు? మామూలుగా ఒక దేశం అధ్యక్షుడితోటి ఇంకొక దేశం అధ్యక్షుడు కలుస్తారు, ఒక దేశం సైన్యాధ్యక్షుడితోటి ఇంకొక దేశం సైన్యాధ్యక్షుడు కలుస్తారు. అంటే సమవుజ్జీలు అన్నట్లు. అలా కాకుండా ట్రంప్ ఏం చేస్తున్నాడు, మునీర్ అని పాకిస్తాన్ సైన్యాధ్యక్షుడిని కలుస్తున్నాడు. అసలు ఆయన నోట్లో కేకులు తినిపించా, ఆయన మొహం మీద కేకులు రాయా, ఆ లెవెల్లో సరసాలు ఆడుతున్నాడు. ఏది యుద్ధం ఆగిపోయిన వెంటనే వెళ్ళాడు. మళ్ళీ అది అయిపోయింది. ఈలోపు చాలా చోట్ల ప్రకటించేసుకున్నాడు, భారతదేశానికి పాకిస్తాన్కి యుద్ధం ఆగిపోవటానికి కారణం నేనే, సీజ్ ఫైర్ జరిగింది నా వల్లే జరిగింది, నేనే మధ్యవర్తిత్వం వహించాను అని చెప్పి గప్పాలు కొట్టుకున్నాడు. అయిపోయింది. అయిపోయిన తర్వాత మళ్ళీ ఇప్పుడు మన మీద పాకిస్తాను ఇండియా యుద్ధం కంటే దారుణమైన సుంకాల టారిఫ్లు పెంచడం పెంచుతున్నానని ప్రకటించేశాడు ఏకపక్షంగా. మళ్ళీ ఇప్పుడు ఇదే మునీరు మళ్ళీ వెళ్ళి కలుస్తున్నాడు. ఈ మధ్య గ్యాప్లో ఏం జరిగింది అంటే పాకిస్తాన్ మీద సుంకాలు తగ్గించాడు. పాకిస్తాన్ మీద సుంకాలు తగ్గించాడు, మనకి పెంచాడు, పైగా ఆ సైన్యాధ్యక్షుడిని కలుస్తున్నాడు. ఇప్పుడు ఈ మొత్తం క్రమాన్ని మనం ఒక చోట పెట్టి చూసుకుంటే కనుక ట్రంప్ అసలు మనం టెర్రరిస్టులు టెర్రరిస్టులు అని మనం టెర్రరిస్టులు తిట్టుకున్నాం, కానీ అసలు అంతర్జాతీయ టెర్రరిస్టు ట్రంపే. పాకిస్తాన్ తోటి మా యుద్ధం జరిగేటట్లుగా మొత్తం ప్లానింగ్ చేసింది అంతా ట్రంపే అనేది మనకి ఇప్పుడు అర్థమవుతుంది. అర్థమయ్యి నేను పాకిస్తాన్కి స్నేహితుణ్ణి అని ట్రంప్ చెప్పకనే చెప్తున్నాడు. ఇంకా మనం modi అంటే చాలా ఇష్టం ట్రంప్కి. మొదట్లో మనం అనుకున్నట్లు సుంకాలు తగ్గి మనకు తక్కువ, చైనాకి ఎక్కువ పెట్టాడు, చైనా తిక్కకి తిన్నగా కుదిరింది అని మనం మాట్లాడుకున్నాం కదా. అసలు చైనా తిక్క తిన్నగా కుదరటం కంటే కూడా మనకు పక్కలో బల్లెవులాగా ఉన్న పాకిస్తాన్ తిక్క కదా కుదరాలి.
కానీ ఇప్పుడు డొనాల్డ్ ట్రంప్ ఏమో పాకిస్తాన్కి 19% టారిఫ్ని విధిస్తే భారత్కేమో 50% టారిఫ్ని విధించాడు.
అదే చెప్తున్నా. ఇప్పుడు ఇలా చేసి అతని నైజం ఏంటో అతను చెప్పదలుచుకున్నాడు. మీకు నేను సుంకాలు తగ్గించాను కదా, మళ్ళీ ఒకసారి భారత్ మీద యుద్ధానికి వెళ్ళండి అని చెప్తే పాకిస్తాన్ విధిలేని పరిస్థితిలో మళ్ళీ సుంకాలు ఎక్కడ పెంచుతాడు అని చెప్పి యుద్ధానికి కాలు దువ్వినా ఆశ్చర్యపోకర్లా.
నష్టపోయేది వాడే అల్టిమేట్గా, కాదని కాదు. ఇప్పుడు మనం ఏదో ఇట్లాంటి ఉడుతుడుపులకి దడిసి దడిలో పడతామనే అంత భయం అయితే ఏం లేదు. కాకపోతే కాస్త ఒక యుద్ధం అంటే భయం ఉంటుంది, కాదని ఎవరూ అనట్లేదు. ఏది ఏమైనప్పటికీ ఇవాళ అంతర్జాతీయ టెర్రరిస్టుగా ట్రంప్ ముద్ర వేయించేసుకున్నాడు. అసలు అమెరికాకి ఎప్పటి నుంచో ఆ పేరుంది. మనోడు అసలు దారిని పోయేది ఎవర్రా అంటే తన్నులు తినేది నేనే అన్నట్టుంటాడు కదా ట్రంప్. అట్లా మొత్తం బయటేసుకుంటున్నాడు తన గురించి.
ఓకే.
పైగా ఇంకొకటి ఏంటి,
అంటే భారతదేశం మీద మరోసారి అయితే అక్కసం ఎలగెక్కాడు.
అక్కసు వెళ్ళగక్కాడు. వెళ్ళగక్కి మీరు రష్యాతోటి స్నేహం చేస్తాను అంటే నేను ఎట్లా ఒప్పుకుంటాను, మీరు రష్యాతోటి కటిఫ్ పెట్టుకుంటారా లేదా అంటే, ఈ ట్రంప్ వ్యవహారం చూస్తే ఎలా ఉంటుంది అంటే స్కూల్లో చిన్నపిల్లల ఆటలాగా గిల్లి కజ్జాలు పెట్టుకునేటట్లుగా, అది బుల్లీయింగ్ అంటారు కదా, ఏడిపించటము, గిల్లి కజ్జాలు పెట్టుకోవటము లాంటి స్థాయిలో అతను అంతర్జాతీయ వాణిజ్యాన్ని ఆ విధంగా నిరుపుతున్నాడు.
చమురు. ఓకే.
ఇప్పుడు మామూలుగా ఒక అంతర్జాతీయ వాణిజ్యము అంటే వాణిజ్య చట్టాలన్నా కానీ చర్చలన్నా కానీ వీటన్నిటికీ ఏంటంటే ఒక పరిణితి చెందిన మనుషులు కావాలి. కానీ ఇలాంటి స్కూల్లో రబ్బర్ కొట్టేసావా, పెన్సిల్ కొట్టేసావా అన్న స్థాయిలో ఈ గిల్లి గజ్జాలు పెట్టుకునే వాళ్ళంటే ఏం గౌరవం ఉండాలి చెప్పండి. పైగా ఇంకొకటి, అతను పైకి ఇలా కనిపిస్తున్నంత తెలివి తక్కువవాడు కూడా కాదు ట్రంప్. ట్రంప్ ఎక్కడి నుంచి ఎక్కడికి వేస్తున్నాడు అంటే ఒక పెద్ద వ్యాపారవేత్త అతను. వ్యాపారస్తులకు ఎప్పుడు కూడా వాళ్ళ ఆయుధమే నెగోషియేషన్స్. వాళ్ళు బేరసారాలు ఆడతారు వ్యాపారస్తులు అంటేనే. ఆ బేరసారాల్లో భాగంగా ఇప్పుడు మనకి టారిఫ్ పెంచుతున్నాడు, 50% చేస్తున్నాడు. అయ్య బాబాయ్ వద్దు, 50% తగ్గించు, నువ్వు 50% చేస్తే మేము ఎట్లా అసలు, మేము నువ్వు చెప్పినట్లే మేము రష్యాతోటి చమురు కొనడం మానేస్తాము అని చెప్పి మన చేత బలవంతంగా తన చమురు అమ్ముకోవాల్సిన పరిస్థితిని, అంటే మనం ఖచ్చితంగా గత్యంతరం లేక కొనే పరిస్థితిని కల్పించాలి అనే ఒక స్క్రీన్ ప్లే రెడీ చేసి పెట్టాడు ట్రంప్. పోని ట్రంప్ చెప్పిన మాట ఇందాం, కొన్నామే అనుకోండి, రష్యాతో మనం కొనుక్కున్న దానికి అమెరికా దగ్గర నుంచి కొనుక్కునే దానికి చాలా డిఫరెన్స్ వస్తుంది. ఎందుకంటే మనకి రష్యా పక్కన ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ మనం ఏమి నిర్ణయాలు తీసుకోవాలో కూడా ట్రంప్ చెప్పాలని చూస్తున్నాడు.
చమురు రష్యా.
ఇది మామూలుగా మీరు రష్యా దగ్గర చమురు కొనొద్దు అన్నాం అనుకోండి, మనం వినం కదా. అందుకని ఏం చేస్తున్నాడు అంటే తిప్పి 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 మన ఆ పాయింట్ దగ్గరకు తీసుకొస్తున్నాడు. పైగా ఏం చెప్తున్నాడు, ఈయనకి ఈ మధ్య చాలా యుద్ధాలు ఆపిన మహాగణుడు అని చెప్పి ఈయనకి అంతర్జాతీయ శాంతి బహుమతి ఇస్తాం అని ప్రపోజ్ చేయాలి అని అనుకుంటున్నాడు కదా, ఆ ఊహల్లోకి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి మీ మీ అసలు రష్యా ఉక్రెయిన్ తోటి యుద్ధం చేస్తుంది కదా, అలాంటి రష్యా దగ్గర మీరు చమురు కొనటం ఏంటి అని అడుగుతున్నాడు. బాగుంది, మంచి ప్రశ్న ఇది. కానీ మరి మా భారతదేశంతో యుద్ధానికి కాలు దువ్విన పాకిస్తాన్కి టారిఫ్లు ఎందుకు తగ్గించాడు అంటే అడిగేవాడు లేడు అని. మన వాళ్ళేమో వాడు తలుపు చెక్కతో కొడుతుంటే వీళ్ళేమో తమలపాకుతో కొడుతున్నట్టు యాక్షన్ చేస్తారు. ఏది ఏమైనా అంతర్జాతీయ సంబంధాలు నెరపాలి అంటే మనకు కాస్త వెన్నుముక ఉండాలి, ఒక ధైర్యం కూడా ఉండాలి. ఆ రెండు ఉంటేనే అంతర్జాతీయ. ఇప్పుడు ఒకసారి ఎప్పుడో ఇలాంటి ఈ మధ్యకాలంలో ఇందిరాగాంధీ ఎక్కువ గుర్తొస్తుంది చాలామందికి, పత్రికల వాళ్ళకి కావచ్చు, రాజనీతిజ్ఞులకు కూడా, మేధావులకి వాళ్ళకి. ఏంటి అంటే మీరు సలహా ఇస్తే ఇవ్వండి, పాటించాలా లేదా అనేది మా ఇష్టం, మాకు మేము మా మీద ఎవరు పెత్తనం చేయటానికి వీల్లేదు అని చెప్పి ఆ రోజు ఇందిరాగాంధీ మాట్లాడగలిగింది. మీ జులుం స్వీకరించడానికి మేము సిద్ధంగా లేము అని చెప్పి, పాకిస్తాన్తో యుద్ధం చెయ్యాలో వద్దో మేము నిర్ణయించుకుంటాం, చెయ్యాలని కానీ ఆపాలని కానీ మాకు మీరెవరు చెప్పటానికి అనే మాట ఇందిరాగాంధీ అనున్నది. అంతర్జాతీయంగా శాసించింది రాజకీయాల్ని ఒక రకంగా. అయితే ఇప్పుడు మొన్న ట్రంప్ నేనే చెప్పాను యుద్ధం ఆగింది అన్నప్పుడు మనం పూర్తిగా ఖండించలేకపోయాం. అప్పుడు ఇందిరాగాంధీ బాగా గుర్తొచ్చింది.
ఓకే.
ఇప్పుడు ఈ సుంకాలు, ఈ వ్యవహారాలు కూడా, అంతర్జాతీయ ఒప్పందాలు వీటి విషయంలో కూడా ఏమాత్రము అతనికి సునిశిత పరిజ్ఞానం కానీ ఒక సరైన ఆలోచన ధోరణి కానీ లేదు అనిపిస్తుంది ట్రంప్ను చూస్తుంటే. ఎందుకంటే ఏదో చిన్నపిల్లల ఆటలాగా చూస్తున్నాడు ఈ అంతర్జాతీయ టారిఫ్ల విషయంలో. వాణిజ్య సుంకాలు పెంచాలా వద్దా, పెంచితే ఏ స్థాయిలో పెంచాలి, ఇప్పుడు మన మీద పెంచాలనుకుంటున్నాడు, బాగుంది, మనం ఏమైనా తక్కువ తిన్నామా? మనం ఫార్మాలో ఇవాళ వరల్డ్లో నెంబర్ 1లో ఉన్నాం మనం ఫార్మా. ఇప్పుడు మనలాగా తయారు కావాలి అమెరికా అంటే గనక ఫార్మా రంగంలో ఈజీగా 6 ఏళ్ళు పడుతుంది. దీని మీదే కూర్చుంటే వాళ్ళు. కూర్చోవడం అంటే ఏంటంటే ముడిసరుకు ఎక్కడైనా దొరుకుతుంది, R&D ఎక్కడ దొరుకుతుంది, రీసెర్చ్ అండ్ డెవలప్మెంటు. మన దేశంలో రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ బాగా జరిగింది.
అవును.
మరి ఇంత రీసెర్చ్ అండ్ డెవలప్మెంటు పైగా మన దేశంలో ఏంటి అంటే ఒక పరిశ్రమ నెలకొల్పాలి అంటే కనుక చాలా ఈజీ ఇక్కడ నెలకొల్పటం. అలాగే ఇక్కడ చట్టాలు కూడా చాలా సరళం. అలాగే హ్యూమన్ ట్రయల్స్ కూడా ఏదో ఒక మూల హ్యూమన్ ట్రయల్స్ చేస్తే కూడా ప్రభుత్వం కూడా పట్టించుకోదు. అందుకని మన దేశంలో ఫార్మా ఇంత అభివృద్ధి చెందటానికి కూడా ఇది ఒక కారణం. అదే అమెరికాలో కనుక ఈ విధంగా ఒక పరిశ్రమ పెట్టాలంటేనే అక్కడ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఫస్ట్ పరిశ్రమ పెట్టనివ్వదు. అలాగే ఎంప్లాయీస్ ఇంత చీప్గా దొరకరు. ఈ హ్యూమన్ ట్రయల్స్ అంత ఈజీ కాదు.
ఓకే.
వెరసి వాళ్ళు మందులు తయారు చేసుకోవడం అంటే అయ్యే పని కాదు. ఫస్ట్ అసలు అక్కడ మందులు లేక జనాలు చచ్చిపోతారు. ఇది కానీ జరిగింది అంటే గనక మన వాళ్ళు గనక కొన్ని రోజుల పాటు మందులు పంపము అని గనక వీళ్ళు భీష్మించి కూర్చోగలిగితే, అంటే స్టాక్ హోల్డ్ చేయగలిగితే గనక అమెరికాలో అంతర్యుద్ధం వస్తుంది.
ఓకే.
మందులు ఉండవు. మందులు లేకపోతే ఏమైపోతారు? ఊరుకోరు కదా సామాన్య జనాలు. అరే నువ్వేం చేస్తావో మాకు తెలీదు, నువ్వు భారతదేశం కాళ్ళు పట్టుకుంటావా ఏం మాకు తెలీదు, నువ్వు మాకు మందులు ఇవ్వు అంటారు. అసలే అమెరికాలో పరిస్థితులు అంతంత మాత్రంగా ఉన్నాయి. ట్రంప్కి అంత ఈజీగా ఏం లేదు. గెలిచింది కూడా చాలా దొడ్డిదారిని గెలిచాడు, ఇది అందరికీ అర్థమవుతున్న విషయమే. కానీ గెలిచిన దాన్ని కూడా నిలబెట్టుకోలేని పరిస్థితిలో ట్రంప్ ఉన్నాడు ఇవాళ.
ఓకే.
అందుకని లేనిపోని మేకపోతు గాంభీర్యం చూపిస్తున్నాడు. అందుకని ఇది సరైన టైము. భారతదేశం గనక ట్రంప్ పైన ట్రంప్ ఆటలు కట్టించాలి అంటే గనక కొంత తెలివిగా వ్యవహరించాలి. వ్యవహరిస్తే ట్రంప్ దారికి వస్తాడు.